హలో, ఈ మ్యాటర్ మామూలు పంపించిన, వచ్చినాక వస్తుంది మరి.
Gate number 5, gate number 6 దగ్గర కూడా ఇట్లనే కట్టింది. Gate number 5, gate number 6 దగ్గర కూడా.
అయ్యా జాగీరు.
మెల్లగా వెనక బ్రిక్స్ ఉన్నాయి.
ఎంత పెద్ద జగ్గున్నదా? ఇంకొక చిన్న మినీ స్టేడియం కూడా అవుతుంది లేదా? స్పోర్ట్స్ పిల్లలు, యంగ్స్టర్స్, బిలో 14 వాళ్ళు మ్యాచ్ ఆడతారు కదా, జగనే లేదు.
అండర్ 14.
అండర్ 14 అడ్రా భయ్.
హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం.
ఏయ్, ఏయ్, ఇవన్నీ లేదు. ఏ ఇది కూడా కొట్టు, ఏ ఇది కూడా కొట్టు. అలాగే మున్సిపల్ వాళ్ళ నువ్వు ఇది కూడా కొట్టుకోండి, తీసేయాలి.
బుల్డోజర్ వస్తే అయిపోతుంది కదా.
తీసేయి. మున్సిపల్ వాళ్ళ ఉంటే అది ఉంటే ఇది పెడుతున్నారు కదా, అది కూడా కూడా పెట్టింది అంటున్నా. అర్థమైందా నీకు?
ఇది నేను నిన్న మొన్న వారం రోజులు చూస్తాను. ఏం లేదు, బండి ఆగుతుంది.
బండి తెప్పి ఉన్నాయి కదా.
అదే అదే.
ఆమెకు చెప్పు.
లేకుంటే కిరాయి పైసలు నేను ఇస్తాను.
ఒక పక్కన అన్న. అన్న జర పక్కకు జర.
ఇవన్నీ ఉట్టిగానే ఉన్నాయి. అని కూడా తెలిసినప్పుడు ఇరదేంటారని అసలు గాలేస్తే పడేటట్టున్నాయి ఇవి.
మొత్తం డమ్మీగా ఉన్నాయి ఇవన్నీ. వాళ్ళకి కూడా తెలిసిందే, వీళ్ళు ఎలా కూర కొడతారు, ఎందుకు డబ్బులు వేస్తారు.
వాళ్ళు ఉట్టి పెట్టి చూసినట్టు వస్తే మనది, కాకపోతే వాళ్ళకి.
వస్తే కొండ పోతే ఇంటికి అన్నట్టుంది.
సాయి తీరా.
తీస్తుంది తీస్తున్నా.
ఇదే గవర్నమెంట్
ఏ జాగ్రత్త.
కొట్టురా భయ్, కొట్టు.
కాదు, అంటే మరి ఎట్లా వీళ్ళు పర్మిషన్ అప్పుడు కట్టేటప్పుడు ఎక్కడ పోయారు? మీరు చూడలేదా?
కొట్టు.
ఎవరున్నారు సార్? ఎవరు కమిషనర్ సార్?
కానీ ఆడ మొదల తాళం
కాదు, కమిషనర్ సార్ ఫోన్ చేయండి ఒకసారి.
లోపలికి వెళ్ళి ఆ గేట్ కూడా తీపు. లోపలికి వెళ్ళి.
ఆ గేట్ తీపి, గేట్.
తాళం తీసి. తాళాలు ఇప్పట్లో పట్టడానికి. తీసేయ్.
అరే బాబు, హైలైట్ చెయ్యి అన్ని తెచ్చి పెడతాయి. ఈ ఫోటో తీపి అలిపోకు ఇంత వస్తారు.
ఫోటో తీసినావా?
జరిగింది ఏంటంటే, దీని ప్రక్కకున్నటువంటి ల్యాండ్ ఆ రోజులలో నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ డెవలప్ చేయాలని రామ్ భూపాల్ రెడ్డి గారికి 75 ఎకరాలు ఇచ్చారు. వాళ్ళు ఏ ల్యాండ్ ఇచ్చినా 12 ఏళ్ల లోపట కట్టకపోతే, ఇండస్ట్రీ రాకపోతే ఉద్యోగాల గురించి ఇష్టం వాళ్ళకు తక్కువ ధరకు 2 రూపాయల గజం లెక్కిచ్చింది. అర్థమైంది కదా? అది వాళ్ళు కట్టలే. ఆ ల్యాండ్ ఇవాళ మిగిలి ఉన్నది. దాని మీద ఇవాళ కొందరు దీని మీద మేము యాక్షన్లో తీసుకున్నాం, అది తీసుకున్నాం. ఇది యాక్చువల్గా షర్ఫగాజ్ ల్యాండ్, ఇది నిజాం సర్కార్ అది తీసుకున్నారు. అయినా ఆ రోజులలో ఇండస్ట్రీ డెవలప్ ఇంత ల్యాండ్ ఉందని ఇచ్చిండ్రు. ఆయన కట్టలే. అందులో ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఒక ఇండస్ట్రీ కట్టిండ్రు, మిగతా అంతా ఖాళీ ఉన్నది. మళ్ళీ దాన్ని ఏదో వేరే వాళ్ళకి ఇచ్చిస్తే వాడు ఏదో డబ్బు కట్టలేదని అది కాదని మళ్ళీ యాక్షన్ చేసిండట. నేనేమంటున్నా, మీ డ్యూటీ ఏముండే, పక్కకే స్టేడియం ఉన్నది, మరి మీరు స్టేడియం వాళ్ళు తీసుకుంటారా లేదా అని మీరు ఆలోచన చేసి ఉంటే ఈ లొల్లే లేదు. ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యావత్ భారతదేశంలో ఎవరికి రాని ఆలోచన ఆయనకు వచ్చింది. ఏమని ఆలోచన? భారతదేశంలో మొట్టమొదటిసారి తెలంగాణ అయింది కాబట్టి ఈ తెలంగాణలో స్పోర్ట్స్ సిటీ కూడా చేస్తా అన్నాడు. దానికి స్థలం కూడా ఏది వెరిఫై చేస్తున్నాడు. దీంతో పాటు ఆయన ఏమో ఆలోచన వచ్చింది, నిన్న ఢిల్లీకి పోయి కేంద్ర మంత్రి స్పోర్ట్స్ మినిస్టర్ కలిసి, అయ్యా మేము 2026లో అథ్లెటిక్ మొదలు పెడితే అన్ని గేమ్లు మేము చేస్తాం, మాకు అవకాశం ఇవ్వని చెప్పాడు. అంటే ఆయన కమిట్మెంట్ చూడండి. అలాంటప్పుడు ఈ పక్కకున్న ల్యాండ్ దీనికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంకి ఇస్తే ఇక్కడ పిల్లలందరూ అండర్ 14 ఆడగలుగుతారు. అదేవిధంగా వాలీబాల్ కోర్టు ఉంటుంది, కబడ్డీ కోర్టు ఉంటుంది. ఇంత జాగా ఎక్కడ దొరకదు. డబ్బులంటే ప్రింట్ చేయగలుగుతాం, భూమి లేదు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి కారణం కూడా ఏంటంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అని ఇక్కడ ల్యాండ్ వాల్యూ పెరిగింది. ఇప్పుడు అందరూ వస్తున్నారు. ఇవాళ అది కాకుండా మున్సిపల్ వాళ్ళకి తెలియకుండా గోడ కట్టేసిండ్రు. ఆ గోడ చూసిన తర్వాత ఆంధ్రజ్యోతి రిపోర్ట్లో పర్మిషన్ తీసుకుంటా కలిశారు. లోకల్ పర్మిషన్ తీసుకోవాలి కదా మున్సిపాలిటీలో, అది తీసుకొస్తే వాళ్ళు వచ్చి ఇలా కూలగొట్టారు. ఏది గేట్ బంద్ చేసి ఇందులో కొన్ని మినిమం ఒక 1000 బండ్లన్నా నిలబడగలుగుతాయి. ఎందుకంటే ఐపీఎల్ జరిగినప్పుడు అందరు కూడా ఫ్యామిలీ తోటి వస్తారు, పిల్లలు వస్తారు. వీళ్ళు గేటే బంద్ చేసిర్రు. అది ఇవాళ ఆంధ్రజ్యోతిలో చూసి నేను ఈడికి వచ్చా, ధర్నా చేసిన. ఈ లోపల మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి గేటు అయితే కొట్టేసి ఇంకా గోడలు ఈడికెళ్ళగా పెట్టిండ్రు. నా ఉద్దేశంలో అన్ని గోడలు తీసేయాలి. దీనికి తప్పనిసరిగా గవర్నమెంట్ ముందుకు రావాలి. స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తున్న మా ముఖ్యమంత్రికి సరి అయిన ఆలోచన వచ్చింది కాబట్టి దీన్ని కాపాడాలని నేను కూడా క్రికెట్ అసోసియేషన్ ఒక ప్రెసిడెంట్గా అంబర్పేట క్రికెట్ వచ్చి ఇది చేసిన దీనికి తప్పనిసరి జరగాలి. న్యాయంగా చెప్పాలంటే వాళ్ళు ఎప్పుడైతే యాక్షన్ పెడుతున్నప్పుడు, ఇది చేస్తున్నప్పుడు మాకైతే తెలియదు, వీళ్ళని అడగాలి కదా. ఇదంతా ఎందుకు మా ముఖ్యమంత్రి కమిట్మెంట్ కావాలన్న ఉద్దేశంతో ఈడనే కూర్చున్నా. జేసీబీలు వచ్చి కూలగొట్టే వరకు నేను ఇక్కడి నుంచి పోను. దీన్ని తప్పనిసరిగా నేను అడుగుతా, అసోసియేషన్ కూడా అడుగుతా, ముఖ్యమంత్రిని కూడా అడుగుతా. వీళ్ళ దగ్గర ఉంటే వీళ్ళకే ఇవ్వండి, స్పోర్ట్స్ డెవలప్ అవుతుంది. వీళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఇచ్చినా 3 కోట్లు 4 కోట్లు నేను ఇప్పిస్తా వీళ్ళతోటి. ఇది స్పోర్ట్స్కే కావాలనేది నా ఉద్దేశం. మా ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా దీనికి స్పోర్ట్స్ కమిట్మెంట్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి తప్పనిసరిగా 2026లో అథ్లెటిక్ అన్ని స్పోర్ట్స్ కూడా చేస్తా అని 100 కోట్లు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి వచ్చాడు కాబట్టి ఈ భూమి రాజీవ్ గాంధీ క్రికెట్ స్టేడియం లోపలనే రావాలి. వీళ్ళ దగ్గర ఆ ఎన్ని పైసలు ఇచ్చినో అవన్నీ పైసలు ఇప్పించడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు దీన్ని కూలగొట్టి, ఎందుకంటే మళ్ళీ ఆడు కోర్టుకు పోయి నేను యాక్షన్లో కొన్నా అని మళ్ళీ స్టే తెస్తే మేము ఎక్కడ పోవాలి? అందుగురించి స్పోర్ట్స్ గురించి ఈ ఫైట్ నాది. రాజీవ్ గాంధీ గారు కూడా ఏషియన్ గేమ్స్ జరిపిన తర్వాతనే ఇవాళ యావత్ భారతదేశంలో 140 కోట్లలో ఒక గోల్డ్ మెడల్ వస్తలేదు. దాని గురించి మా ముఖ్యమంత్రి ట్రై చేస్తుండు కనుక దీనికి తప్పనిసరిగా అసోసియేషన్ అడగాలి, కొంత ఉంటే ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఇది స్పోర్ట్స్కు కేటాయించాలనేదే నా ఉద్దేశం.